నీళ్ళు ఇచ్చేటటువంటి ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు. ఇన్ని ప్రయోజనాలు ఉన్న ప్రాజెక్టు, ఒక నదిని మొత్తం ఎత్తిపోసినటువంటి ప్రాజెక్టు, ఎక్కడో 90 మీటర్ల అడుగున ఉండే నీళ్లను 630 మీటర్ల పైకి ఎత్తిపోసేటటువంటి ప్రాజెక్టు, multi
అబ్బా ఎక్కడో ఉంటే నేనేమంటున్నా అంటే ఈ గప్పాలు విని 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 పరిశాన్ అయినాం. ఈ గప్పాలు ఎత్తిపోస్తున్నాం అంటే ప్రపంచంలో పెద్ద ప్రాజెక్ట్ అంటే ప్రపంచంలో దీనికి మించింది లేదంటే చెప్పి చెప్పి ఊదరగొట్టి ఊదరగొట్టి పూలు చల్లి కొబ్బరికాయలు కొట్టి నీళ్లు కొట్టి ఫోటోలు పెట్టి టీవీల పేపర్ల చివరికి డిస్కవర్ ఛానలే వచ్చింది అద్భుతం అని. ఆడు ఇలా అవతారం చూసి ఇలా దోపిడీ చూసి అది కూలిపోయి చూసి డిస్కవర్ ఛానల్ డిలీట్ చేసి పడేసింది ఇలా ప్రాజెక్ట్ను. ఇటువంటి ఖతర్నాక్ గాళ్ళు వీళ్ళు మాట్లాడి కేసీఆర్కి నోటీసులు బరాబర్ నోటీసులు ఇస్తారు. ఖచ్చితంగా గౌరవించాలి, మీరు నోటీసులే గౌరవించాలి, రాజ్యాంగాన్ని గౌరవించాలి. మీరు ముఖ్యమంత్రి అయినప్పుడు మేము గౌరవించడం, మీరు దిగిపోయినాక మాజీలు మీరు మీ తప్పులు చేస్తే రాజ్యాంగ ప్రజలకు మీరు సహకరించాలి. మీ తప్పులు ఏమైనా ఉంటే ప్రజల ముందు ఒప్పుకోవాలి. మీరు చేసిన దోపిడీ అంగీకరించి ప్రజలకు చెప్పాలి. ఇవి చెప్పకుండా మా నాయనకు నోటీసులు ఇస్తారంటే మీరేం ఆకాశంలో ఊదిపడరా, మీరేమో శుద్ధపూసలా, మీరు దొంగల ముఠా అని చెప్తా ఉన్నాం మేము. ఖచ్చితంగా ఇవన్నీ ఎవడు నమ్మడు, మీ యొక్క డ్రామాలు కూడా ఎవడు నమ్మడని మాట్లాడమ్మా.
level lift irrigation scheme, మామూలు multi level lift irrigation scheme కాదు, world largest multi level lift irrigation scheme.
అదే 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 అదే
నేను ఇవాళ ఛాలెంజ్ చేస్తా ఉన్నా, కేసీఆర్ కాబట్టి, గట్టి గుండె కాబట్టి, ధైర్యం ఉంది కాబట్టి ఇటువంటి ప్రాజెక్ట్ ఆయన ఆలోచన చేయగలిగింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కనీసం కల కూడా కనలేదు అటువంటి ప్రాజెక్ట్ కట్టాలి తెలంగాణకి.
మీ ఏమైనా గట్టి గుండె కాదు, మీది ఉట్టి దొంగ గుండె, మీది దోపిడి గుండె. కలలు కనడం కాదు, కలలు ప్రజలకు డబ్బులు పెట్టడం అంటే కలలు కనడం, ప్రజలను ప్రయోజకులు చేస్తే కలలు కనడం. మీ లేక దోసుకో ప్రాజెక్టు పేరు చెప్పి గట్టి గుండె కాబట్టి అంటే ఎంత గట్టి గుండె అంటే రాష్ట్రంలో సొమ్ము, భూములు, పైసలు, ఉద్యోగాలు మొత్తం ఆపి బకాసురుడి కన్నా దయ్యాల కన్నా ఎక్కువ పీక్క తిన్నటువంటి దొంగ గుండెలు మేవి. గట్టి గుండె అని చెప్తున్నది ఇక మీరు ఆ మాట్లాడేది. నువ్వు ప్రాజెక్టు కట్టిన నేను ఏమంటారంటే మీకు చిత్తశుద్ధి లేకనే ఇది జరుగుతూ ఉంది. ఒక్కటా పేదోని బతుకులు, ఉద్యోగాలు లేదు, ఏం చేసినా కూడా వీళ్ళకే తెలియదు. అంటే ఓ పాఠశాల కట్టిన వాళ్ళు గారు, ఓ బస్సు కొన్నోళ్ళు గారు, ఓ గురుకులం కట్టిన వాళ్ళు గారు, ఓ ఏది ఒక దవాఖాన లేదు, ఉద్యోగాలు లేవు, నాశనం. ఒక ఎయిర్పోర్ట్ కట్టిన వాళ్ళు గారు ఏం పాడు చేసిర్రు? కాళేశ్వరం పెట్టి దిగమింగిరు, ఏతులు దెబ్బ కొడుతురు ఇప్పుడు వచ్చి. మీ నుంచి కాదా అన్న, మీరు మళ్ళా జన్మ ఎత్తినా మీ వల్ల కాదు, దోసుకున్న పైసలన్నీ అయిపోవాలి మీరు. ఇది పరిస్థితి. Thank you very much. లైవ్లో వచ్చి మీ అందరికీ ధన్యవాదాలు. నేను ఖచ్చితంగా వేరే విషయంలో మీ ముందు ఉంటా, అనేక విషయాలతో కూర్చుకున్నటువంటి అవకాశం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ.